ఈ మధ్య ఎవరు ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో అర్థం కావట్లేదు. అప్పటి వరకు బాగానే ఉండి ఒక్కసారిగా నరరూప రాక్షసుల్లా మారిపోతున్నారు. అది అర్థమయ్యేలోపే ఎదుటివారిపై దాడులకు తెగపడుతున్నారు. తాజాగా ఇలాంటి ఘటనే జరిగింది. ఓ వ్యక్తి తన స్నేహితులతో కలిసి పార్టీ చేసుకుంటుండగా ఉన్నట్లుండి గొడవపడ్డారు. ఆపై తీవ్ర కోపోద్రేకానికి గురై ఓ మిత్రుడి చెవి కొరికేశాడు. కొంచెం భాగం పూర్తిగా తెగిపడగా దాన్ని నమిలి మింగేశాడు. దీంతో విపరీతంగా భయపడిపోయిన స్నేహితులు వెంటనే బాధితుడిని ఆసుపత్రికి తీసుకెళ్లారు. ప్రస్తుతం అతడు చికిత్స పొందుతున్నాడు. మహారాష్ట్రలోని థానే జిల్లా కేంద్రంలో దారుణం జరిగింది. హీరానందాని ఎస్టేట్లో 37 ఏళ్ల సినీ నిర్మాత శ్రావణ్ లీఖా, 32 ఏళ్ల IT professional Vikas Menon కలిసి నివసిస్తున్నారు. వీరిద్దరూ ముందు నుంచే స్నేహితులు కావడంతో కలిసి ఓ ఫ్లాట్ అద్దెకు తీసుకుని ఉంటున్నారు. అయితే ఫిబ్రవరి 26వ తేదీన తమ స్నేహితులను ఇంటికి పిలిచి పార్టీ చేసుకున్నారు. ఈ క్రమంలోనే వికాస్ మీనన్, శ్రావణుల మధ్య గొడవ ప్రారంభమైంది. చిన్న విషయం గురించి బాతులాడుకున్న ఈ ఇద్దరు ఎవరూ వెనక్కి తగ్గలేదు. స్నేహితులు వద్దని చెప్తుండగానే వికాస్ మీనన్ తీవ్ర ఆగ్రహానికి గురయ్యాడు. ఒక్కసారిగా లేచి తన పక్కనే కూర్చున్న శ్రావణ్ వద్దకు వచ్చాడు. వెంటనే అతడి చెవిని నోటితో అందుకున్నాడు. ఆపై గట్టిగా కొరికేయగా కొంత భాగం తెగి పడింది. దాన్నలాగే నోట్లో వేసుకున్న వికాస్ మీనన్ ఆపై నమిలి మింగేశాడు. ఇలా ఒక్కసారిగా జరిగిన ఈ దారుణ ఘటనతో స్నేహితులతో పాటు శ్రావణ్ కూడా తీవ్రంగా భయపడిపోయాడు. వెంటనే అంతా అక్కడి నుంచి పరుగులు తీశారు. ముఖ్యంగా ఇంటి బయటకు వచ్చేసిన స్నేహితులు శ్రావణ్ను స్థానికంగా ఉన్న ఓ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు పోలీసులకు సమాచారం అందించగా పోలీసులు వికాస్ మీనన్పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.